అంతే.
ఈ ఏకాదశి రోజు వ్రత దీక్షలు చేస్తూ ఉంటారు, అంటే వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అంటే ఎటువంటి వ్రతం చేస్తే మంచిదంటారమ్మా?
ఏకాదశి నాడు సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటారు సాధారణంగా అవకాశం ఉన్నవాళ్ళు. ఏకాదశి వ్రత దీక్ష అంటే దశమి నాటి రాత్రి ఒక పూట భోజనం చేయటం, ఏకాదశి నాడు ప్రాతకాలం పొద్దున్నే లేచి స్నాన సంధ్యాదులు ముగించుకుని, స్త్రీలైతే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని విష్ణువారాధన, భగవంతుణ్ణి ఆరాధించుకోవటం, ఒక దేవాలయ దర్శనం చేయటం, భోజన స్వీకారం చేయకుండా పగ పొద్దున సాయంత్రం నింటిల్పాతి. ఇందులో ప్రధానమైంది దుర్భాషలు ఆడకూడదు, ఇతరులను నిందించకూడదు, పరుష వాక్యాలు ఆడకూడదు, పోట్లాటలకి వాటికి వెళ్ళకూడదు.
వాడకూడదు.
దీక్షకి ప్రధాన నియమం మీరు ఉపవసించటం అంటే అన్నం మానేయటం ఒకటే కాదు, దాంతోపాటు నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఏదైనా పోట్లాడాల్సినవి అడగాల్సినవి ఉంటే అది ఏకాదశి నాడు పెట్టుకోవద్దు, మర్నాటికి వాయిదా వేసుకోండి. ద్విగుణీకృతోత్సాహంతో పన్ ద్వాదశి నాడు చేయొచ్చు, ఏకాదశి నాడు మాత్రం ఏ పర్వదినాన్న మనం ఇలాంటివి చేయకూడదు.
ఓకే,
ఇది చేయకుండా ఉండటం. రాత్రికి తెల్లవార్లు ద ఉపవాసంతో పాటుగా జాగరణ చేయటం వ్రత నియమం.
మంచిది. ఓ
వ్రతంగా స్వీకరించిన వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఏకాదశి నాటి రాత్రి పొత్తు మొత్తం రాత్రంతా విష్ణునామ సంకీర్తనతోటి జాగరణ చేసి ద్వాదశి నాడు ఉదయమే మళ్ళీ స్నాన సంధ్యాదులు ముగించుకుని ఎవరన్నా ఒక సద్బ్రాహ్మణుని అర్చించి ఆయనకి భోజనం ఇచ్చి వారికి భోజనం పెట్టిన తర్వాత అర్ఘ్యము తాంబూలాలు అవి సమర్పించి తర్వాత మనము భుజించటము. ద్వాదశి నాటి పగలు నిద్రించకూడదు, పగలు పడుకోకూడదు.
ఓ
ఈ ముందు రోజంతా తినకుండా ఉండి ద్వాదశి నాటి పొద్దున్న చక్కగా మృష్టాన్న భోజనం స్వీకరిస్తే మధ్యాహ్నం ఒళ్ళు ఊగిపోతూ ఉంటుంది నిద్రకి, ఆ నిద్ర ఆపుకుని తీరాలి.
అవును. ఓ
మళ్ళీ ద్వాదశి నాటి రాత్రి ఫలహార స్వీకారంతో వ్రతం పూర్తవుతుంది. వ్రతంగా చేయదలుచుకున్న వాళ్ళు ఆచరించాల్సిన విధానం అయితే ఇది. ఇంత వ్రతంగా చేయలేమండి, కొంత ఏకాదశి చేస్తాము అంటే కనుక కుదిరితే దశమి నాడు రాత్రి అన్నం తినకండి, అది అందరూ చేయగలుగుతారు, ఏదో లైట్ ఫుడ్ తీసుకుంటారు. ఇది ఏకాదశి నాడు పగలు రాత్రి భోజనం చేయకుండా ఉండి పన్నెండు దాటే వరకు మెలకుగా ఉంటే చాలు. ద్వాదశి నాడు పారణ తప్పకుండా చేయాలి. ద్వాదశి నాడు పొద్దున వంట చేసుకోవటము, దేవతార్చన చేసుకోవటం, ఎవరికైనా కుదిరితే బ్రాహ్మణుకో మనకు మన కజిన్సే ఎవరినైనా ఒకరిని భోజనాన్ని పిలిచి వారికి పెట్టి మనం తినాలి, అది నియమం,
ఒకరికి భోజనం పెడితే అదొక మంచిది,
మంచిది. అప్పుడు లేదా స్వయం పాకం ఇస్తాము, సో పొద్దున్న గుడికి వెళ్ళి స్వయం పాకం ఇచ్చేసి వచ్చి ఇంట్లో వంట భోజనం చేసుకోవటము, ఇలా సాధారణ నియమం పాటించవచ్చు.
భోజనం చేయొచ్చు.
మేము ఇది కూడా చేయలేము, ఇది కూడా చేయలేము. మీరు లెక్క పెట్టుకుంటే నెలలో రెండు రోజులు ఇవమ్మా ప్రత్యేకంగా.
అవును,
పౌర్ణమి అమావాస్య మనం మాట్లాడకూడదు, పోట్లాడకూడదు. నెలలో నాలుగు రోజులు మౌనవ్రతం చేయండి, ఫోన్కి మా నోటికి విశ్రాంతి ఇవ్వండి, అబ్బో అద్భుతంగా ఉంటుంది మన జీవితం.
మంచి మాట చెప్పారు.
పర్వదినాల్లో ప్రధానంగా పాటించవలసింది మితభాషిత్వం, తక్కువ మాట్లాడాలి. ఏమైనా మాట్లాడినా ఏదో భగవన్నామ సంకీర్తనే చేస్తే కనుక అంత మాత్రం చేయగలిగిన మనకి తొలి ఏకాదశి పర్వదినం మహాపర్వదినంగా అయిపోతుంది మన జీవితాల్లో. అవకాశం ఉంటే అట్లా చేయొచ్చు.